మంచి లక్షణాలు ఉంటాయి చారల నమరుతున్నాము అలాగే బాయ్ ఒకటి అలాగే దానిలో మార్చుకోవాల్సినటువంటి చిన్న అరుగుతుంది स्पेసిఫికగా దాని గురించి చేస్తాము అయితే ఇతర ఈ ఒక్క అంశాన్ని చెప్తాను నేను మీకు బాగా చెప్తాను సాపట నందనవాయి భవస్తు ఒక్కొక్క రాశి గురించి మనం తెలుసుకుందాం తొలవారే తెలుసుకుంటే తొల రాశి ఏ కొన్ని దిశసే కూఆంపేస సోమవారం నాడు ఫోన్ బెర్లకి యాక్సెస్ రాదు అక్కడ కానీ బ్యాలెన్స్ చేసుకునే బిడ్డలు బాగా బ్యాలెన్స్ చేయలేదు ప్రకారం సిచ్యువేషన్స్ అయినా మనం చాలా చాలాసార్లు చెప్పుకుందాం అయితే ఇక్కడ ఈ తొమ్మిదిలో ఉండేటువంటి నక్షత్రాలు మనకు చూసుకుంటే ఇక్కడ చిన్న మూడు నాలుగు పాదాలు ఎక్కువ పేరుకున్నటువంటి నక్షత్రం అవుతుంది అక్కడ పుట్టిన వాళ్ళకి బట్ ఏంటంటే వాళ్ళ మల్లి వాళ్ళు చదువు లేకుండా ఫామ్ అయిన ప్లానెట్స్ బట్టి మన కారీ ఎంతవరకు తీసుకెళ్తున్నారు అనేటువంటిది ఉంటుంది అలాగే స్వాతి స్వాతి నక్షత్రం వల్ల కనుక చూసుకున్నట్లు అయితే ఇక్కడ వీరికి ఒక కెరియర్ విషయంలో బాగా అంటే కెరియర్ కోసం విషయాలు కెరో విషయం డిజైడ్ ఎక్కువ డిజైడ్ ఉంటుంది స్వాతి నక్షత్రం వారికి అలాగే విశాఖ మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ రెండు బ్యాలెన్స్ చేస్తుంటారు ఒక్కొక్క దేవు సంబంధించినవి ఒక్కొక్క పూర్వజిన్న కర్మని పరించి కానీ పుట్టినట్టుగాను స్పిరిచువల్ లైన్ లో బ్యానెన్స్ చేస్తే ఒకవైపు లగ్జరీ ఆనందంగా ఎంజాయ్ చేసేటువంటి దాన్ని వాళ్ళు బ్యానెన్స్ చేస్తూ ఉంటారు సహజంగా కొలవాల్సినటువంటి గొప్ప లక్ష్యం ఏంటి అంటే వాళ్ళు ఎట్లాంటి సిచ్యువేషన్స్ అయినా బ్యాలెన్స్ చేయడం వినవించడం వల్ల ఉంటారు అయితే ఇక్కడ సీక్రెట్ సైన్స్ సీక్రెట్ అని చెప్పుకున్నా కదా కుటుంబ సభ్యులు లేదా ప్రిన్సిపల్స్ లో వీరికి రెండో స్థానంలో కానీ ఐదో స్థానంలో గ్రహాలు ఉంటాయి ఈ సీక్రెట్ సైన్స్ లో గ్రహాలు ఉంటాయి ప్రామాణం సాధిస్తారు ఎందుకంటే సగం ఆకర్షణలో ఉంటారు வீட்டு வந்து அக்கூட சார் எவ்வளவு ஆசிரிஸ்தான் உண்டாய் அல்லாவி வேற சார் எப்படி இல்ல அது எந்த வரைக்கும் அது போய் இது பிராமயம் சாதிச்சு பஞ்சமலே கிரகால மகாத பஞ்சமா மகாதம் காவலு அல்லது எல்லாம் இக்கா ரெண்டு விஷயம் பஞ்சமில் ரெண்டு அணி மன கிரால் உண்டாய் அது பாடத்த వీళ్ళు షేర్ మార్కెట్ లాంటి వాటర్ ధనాన్ని పెట్టి పోలీకి చెప్పారు బయటికి అంత మనం అర్థం చేసుకోవాలి ఎందుకంటే టూ ఫైవ్ కాంబినేషన్స్ ఇవన్నీ ఎక్కువ పాపగ్రహాలు ఉంటాయి అదే అంటే ఒకటి జలరాశి అయినందుకు ఫ్రెండ్స్ తో కూడా డ్రింకింగ్ వాటర్ పెట్టుకున్నా కూడా అది రేపు స్థాన పాలైతే పెట్టుకున్నా కూడా అక్కడ ఎవరికి తెలుగు మెయింటైన్ చేస్తుంటారు అది కొంచెం అట్లా ఆరోగ్యం చేస్తాము అనేది ఇంకేం ఇండియటీ కాబట్టి ఇంకా వివరాలు లక్షణంగా పెట్టుకుంటానికి మాత్రం అంటే చాలా బ్యాలెన్స్ చేస్తావు మేము కొంత చేస్తాం చూసా ఇంట్లో అతను నైట్ బుట్టికి వెళ్ళామని చెప్తుంటారు తిరగిస్తే ఫ్రెండ్స్ తో పార్టీలో కూర్చొని అట్లా అక్కడి నుంచి ఫ్రెండ్స్ ని బాధ్యం ఇంట్లో ఎవరిని బాధ్యత అని పోకుండా చాలా బ్యాలెన్స్ చేస్తే చాలా ఇబ్బంది చాలా మందిని చూశారు అయితే ఇక్కడ ఏంటంటే ఈ రెండవ స్థానం ఎప్పుడైతే ఈ కురుడు అంటే వృక్షిక రెండవ స్థానం కొన్ని ఉంటుంది వీళ్ళలో చాలా మంది అక్కడ ఎదుకల గ్రహాలు ఉంటాయి పెరుగుతాయి అదే భావాలు ఎక్కువంటికి అత్యంత సరిపతి పరంగా ఉన్నారంటే ఎక్కువగా మన కాళికా మరియు చూసుకున్నట్లయితే చంద్రు నారాయణ చూసుకున్నట్లయితే అనేది చాలా బాగుంటుంది ప్రతి ఒక్కరికి కూడా చీకటి కోణం ఉంటుంది ఆ చీకటి కోణం అనేటువంటిది వాళ్ళ యొక్క అష్టమాది గతులు బట్టి ఉంటుంది అంటే మేము మేషము లేదా వృషభముధనము కరెక్టం అనుకున్నాం అక్కడి నుంచి నీత అంటే మేషానికైతే కుదురవుతాడు వృషభానికైతే గురు అవుతాడు బుధనానికి అయితే ఆ ఒక సని కార్తీక 달ిస్ వేసే సంపదల కొరకు కన్న కన్న కట్టుకు జరుగు తలకైనేను శుక్ర నైపుణ్యపు చిగాముకిదిలు కన్నికికి 16 25 మకరానికి తేది కుంభానికి బదిలి అరుడ మీనానికి శుక్ర ఉంటారు కరతే ఇొక్క రాసియలుతయన రహస్య సైన్స్ అంటారే సీక్రెట్ సైన్స్ డిఫరెన్స్ సీక్రెట్ లాజిక్ డిఫరెట్ అంటే ఇొక్క జాతక చక్రం ఏదో అష్టమయది దయనక దాగంటే నీ లైఫ్ లో ఏ సీక్రెట్ ఫోర్బిడెన్ తీరు కాల్ అష్టమయది పాడైతే ఒక చాటల కాల ఉంటాయండి అలాంటప్పుడు నేను చూసేటప్పుడు నా ఒక పొడవుల అష్టమయది దాగ పాడైటతే నీలో ఒక సీక్రెట్ ని అది లో బయట డిపెండ్ అవుతది ఆ అయితే ఏమైంది నేను యాస్ రాయేదాన్ని గర్స్ట్ അത് ആയിട്ട് സീരേറ്റ് സീഡ് കഴിഞ്ഞ സീക്രട് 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 ഇപ്പം അതേ മനസ്സിലാക്കി സീക്രട്ടെ സംതിങ് വേസ്റ്റ് കാണാൻ എത്രണ്ടോ വെള്ള ആ സീക്രട് ഓപ്പൺ അയിപ്പോൾ അതുതന്നെ ഇപ്പം പേർക്കാൻ ഇവിടെ അലവറ്റ് എത്ര കഷ്ടമുള്ള வாழ்க்கை சீக்கிரம் ஓப்பன் செயக்கண்டி தேவையான அப்படியே கொஞ்சம் ரெண்டு வருது அந்த ஓப்பன் சார் இங்கே மணிக்கு நீங்க கூச்சோடு மீமு சீனா மீ முடியும் விஷயம் கூட அஃர்ஸ் மணிக்கு அப்படி ரெண்டு அதுதான் பேசஸ்ல வாழ்க்க கொ కొన్ని విషయాలు తొలి చదువు వాళ్ళకి అధ్యాసాలు అవ్యాసమే నేను అభ్యసరం అంటారు కాబట్టి అష్టమంలో మనకు గ్రహాలు ఉంటే వాళ్ళు అనవసరంగా మూడు అది మారిపించవచ్చు అవేసాలు తప్పే దాని ఇంకొంచెం ఎక్కువ వ్యసనాన్ని గుర్తు పెట్టుకోవాలి ఇది చాలా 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 విషయం అలాగే వ్యసనాలకు సంబంధించిన విషయంలో పన్నెండో స్థానాన్ని పరిశీలన చేయాలి పన్నెండో స్థానాలు గ్రహాలు ఉన్నాయి అధిగతి ఎలా ఉన్నాడు ఎంత చూడంగా పెడితే కాదు అయితే అంత వాళ్ళు వ్యసనానికి గురేటది జరుగుతుంది కాబట్టి అష్టమంలో ఉండే గ్రహాలకి పన్నెండో స్థానంలో ఉండే గ్రహాలకి మీరు అభివృద్ధి వేసుకున్నారు ఆ గ్రహాలకు సంబంధించిన ఆలో ఆ గ్రహాలకు సంబంధించిన గ్రహార్థాలు గోవుని చర్చించడం ఇది చూడాలి అయితే ఇక్కడ మనం చేసుకోవాల్సినంట అంటే అంతర్గత దైర్యం ఉంటుంది అది దైవికానస్తితో అంతర్గతంగా ఉండేటువంటి ఐతే ఈ అంతర్గతంగా ఉండే అన్ని గుల ఎక్కిగానక liye జమ్మదాత కలర్ 15 నుంచి చతుర్ధాంశం చిగలల దానికి కొన్నలాగా మొత్తం మార్పులై వానికి కూసో ఇంటరాక్షన్ ఉండదని అంబర్ కేవలం ఇంటరాక్షన్ ఉండట్లేదు కాని ప్రమాద మార్పులు చతుర్ధాంశం లోకి పెట్టొట్ట్ారని ది స్కార్పియన్ సైన్ లో విగ్రహం ఉన్నా కుంభరాశి వాళ్ళకి ఇక్కడ వాళ్ళకి సీక్రెట్ గా ఎక్కువ అంటే వాళ్ళకి రకరకాల అఫైర్స్ అనుకోండి లేనట్లయితే డైరీ వాళ్ళకి ఇంకో మాట్లాడితే బయట ఇంకోనివ్వండి అలాగే అంటే విషయం ఏంటంటే ఇక్కడ అలాగే చేసేదొకటి చెప్పేది ఒకటి చేసేది ఒకటి ఇవన్నీ కూడా స్కార్పియో సైన్ లో కానీ అలాగే కొండ విషయం అయితే ఇక్కడ సేఫ్ సీక్రెట్ గా ఉంచుకుంటారు వ్యక్తి అయితే కొన్ని సీక్రెట్ గా ఉండేటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో ఆ యొక్క అంశాలు ఉంటాయి సీక్రెట్స్ అనుకున్నప్పుడు అంటే ఏమిటి ఒక చూడండి అలా ఎవరు పడతాయి ఒకరి చెప్పగా అట్లా మాట్లాడతాయి ఇంకొకటి అలా ఎవరు ఎగురు ఉన్నాయని ఉంటారు మరి కొంతమంది ఎవరు రూల్ చేయలేదు అంటే డైజ్నాసిక్ అయిపోతుంటు అలాగే అకౌంట్రినైటర్ అంతర్జాతీయ విద్యా వేసన సబ్జెక్ట్ సిలబస్ గురించి మాట్లాడుకుందాం. ఆస్ట్రేలియాలో గ్రాడ్యుయేట్ సైన్స్ సైలెన్స్ కు సంబంధించి చాలా హెల్త్ అవుట్. అదెవార్ ధన్యవాదస్కోవాల్స్. అలా సోషల్ సైలెన్స్ అంటే వారులో దట్ ఏవో సీక్రెట్ కోణం గురించి మనం కొద్దిగా మాట్లాడలేకపోవాలి. ద రిసెర్చ్ చూడండి గానితోటి గాని అలా కంప్లీట్ గా డీపర్ అయినటువంటి విషయాలను అర్ధం చేసుకోవాలి.